ఏ స్థాయికి దిగజారినవు కేటీఆర్? నిన్న ఏదో అగ్ని ప్రమాదము ఫోరెన్సిక్ ల్యాబ్లో జరిగితే రేవంత్ రెడ్డి గారి ఓటుకు నోటు కేసుకు ముడిపెట్టి మున్సిపల్ ఎన్నికల సమయంలో తెలంగాణ ప్రజలను పక్కదోవ పట్టించి మిమ్మల్ని మీరు చేసిన దరిద్ర పాలన మర్చిపోయి మీరు చెప్పే మాటలలో ప్రజలు పడిపోయి రేవంత్ రెడ్డి గారి మీద విష ప్రచారం చెల్లి మీకు ఓట్లు వస్తాయనుకోవడము ఎంత మూర్ఖత్వం నీది. ఏం మాట్లాడుతున్నావో? పొద్దున్న లేస్తే నిద్ర పట్టక ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలలో కూడా ఈ చింతపండు అయిద్దని తెలిసిపోయి ఏదో అభాండాలు వేయాలని ఫోరెన్సిక్ ల్యాబ్లో ఒకవేళ ఏదన్నా జరిగితే మీ టేపులు, మీరు మాట్లాడిన మీరు మీ ఫోన్ ట్యాపింగ్కు సంబంధించినవి అవన్నీ కూడా ఎవిడెన్స్లు ఉంటాయి అందులో. ఇలా నాకేం డౌట్ వస్తుంది తెలుసా? నీ అంత నువ్వు ముందు ముందే వచ్చి రేవంత్ రెడ్డి మీద అభియోగాలు వేసినావు అంటే అసలు నీకేమన్నా హస్తం ఉందా? ఎందుకంటే మన చరిత్ర మొన్ననే మీరు అధికారంలో పోతుర్రని తెలిసి డిసెంబర్ నాలుగో తారీఖు నాడు ఎప్పుడైతే కౌంటింగ్ జరిగి కౌంటింగ్లో మనం ఓడిపోతున్నామని తెలిసిన నిమిషంలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్ల సీసీ కెమెరాలు బంద్ చేసి మొత్తం పలగొట్టి ఆ ఇజ్రాయెల్ నుంచి తెచ్చిన పరికరాలన్నీ పలగొట్టి పెగాసస్ పరికరాలు మీరు ఫోన్ ట్యాపింగ్ చేసినాయి, డాక్యుమెంట్లన్నీ ఎవిడెన్స్ లేకుండా కాల్చేసి మిగిలిన తీసుకొని మూసీ నదిలో పడేసిన చరిత్ర నీది. ఇవాళ ఏమైనా జరిగితే ఈ ఫోరెన్సిక్ ల్యాబ్లో కనుక ఏదన్నా కుట్ర ఉంటే ఆ కుట్ర మీ తరపు నుంచే ఉండాలి. ఎందుకంటే మీ మీద ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి. ఏం మాట్లాడుతున్నావు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఫోరెన్సిక్ ల్యాబ్లో మిమ్మల్ని ఎండగట్టనికే ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించినటువంటి ఎవిడెన్స్లే ఉంటాయి అందులో. కాబట్టి తెలంగాణ ప్రజల్ని ఇరవై నాలుగు గంటలు నువ్వు మీ బావ ఇద్దరు కలిసి పొద్దునోడు, మధ్యాహ్నమోడు, రాత్రోడు, వీలైతే ప్రెస్ మీటు, లేదంటే ట్వీటరు, లేదంటే చిట్.